Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అదిరిపోయే శుభవార్తతో వచ్చిందండి. రాష్ట్రంలో వీరందరి పెన్షన్లు కూడా తొలగిస్తున్నారు, వీరి పెన్షన్లు అయితే తొలగించడం లేదు. ఎవరు పెన్షన్లు తొలగిస్తున్నారు, ఎవరు పెన్షన్లు తొలగించడం లేదని చెప్తాను. అదేవిధంగా కొత్తగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే రాబోతున్నాయండి. ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అనేది కూడా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ పూర్తిగా మీకైతే యూజ్ఫుల్ అవుతుందండి. అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారికైతే ఈ ఇన్ఫర్మేషన్ అయితే చాలా ముఖ్యమండి. కాబట్టి సో ఈ ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అయితే చూడండి. మీకైతే వీడియో పూర్తిగా చూస్తే కనుక పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అదేవిధంగా రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి గతంలో ఐదు లక్షల పెన్షన్ సంబంధించి నోటిఫికేషన్ పంపించి ఆ యొక్క పెన్షన్లన్నీ కూడా తనిఖీలు అయితే చేశారండి. ఇందులో కొంతమంది అయితే అటెండ్ అయ్యారు, మరి కొంతమంది అయితే అటెండ్ అవ్వలేదు. అటెండ్ అయిన వారందరిలోని కూడా లక్ష ఎనిమిది వేల మందికి అయితే నోటీసులు అయితే ఫస్ట్ అయితే పంపించారండి. ఎందుకంటే వాళ్ళకి అర్హత లేదని చెప్పేసి కూడా చెప్పారు. వాళ్ళందరినీ ఏంటంటే పక్కన పెట్టారండి. వాళ్ళందరూ కూడా నోటీసులు కూడా అందించడం అయితే జరిగిందండి. సో తర్వాత ఏం చేసిందంటే ప్రభుత్వం ఎవరైతే ఇలాగా ఈ చెకింగ్లు అయిపోయిన తర్వాత న్యూ సదరం సర్టిఫికెట్లు అయితే అందరికీ ఇష్యూ చేశారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఏదైతే ఈ దివ్యాంగ పెన్షన్లు పొందడానికి ఓల్డ్ సదరం సర్టిఫికేట్స్ ఉంటాయో ఆ యొక్క సదరం సర్టిఫికేట్లు కాకుండా ప్రభుత్వం టెస్టులు చేసిన తర్వాత కొత్త సర్టిఫికేట్లు అయితే ఇష్యూ చేసింది. అలా ఎవరికైతే సర్టిఫికేట్లు వచ్చినాయో వాళ్ళందరినీ కూడా మళ్ళీ అప్పీల్ చేయాలని చెప్పేసి సూచించింది. వారందరూ కూడా అప్పీల్ చేసుకున్నారు. వారందరూ కూడా పెన్షన్లు అయితే ఇవ్వడం అయితే జరిగింది సెప్టెంబర్ నెలకు సంబంధించి. అదేవిధంగా రెండు నెలల పాటు టైం అయితే ప్రభుత్వం అయితే ఇచ్చిందండి. ఎవరైతే గతంలో టెస్టులు చేయించుకున్నారో వారు టెస్టులు చేయించుకున్నప్పటికీ కూడా మరికొంతమందికి ఏంటంటే టెస్టులు అయితే కాలేదండి వారందరికీ కూడా. సో అలా టెస్టులు కాని వాళ్ళందరూ కూడా మళ్ళీ వారికి అయితే నోటీసులు పంపించి టెస్టులకి రమ్మని అయితే పిలుస్తుంది. అదేవిధంగా ఎవరైతే టెస్టులు అయిపోయిన తర్వాత వారికి న్యూ డేటా ప్రకారం, కొత్త డేటా ప్రకారం వారికి సదరం సర్టిఫికెట్లు ఇచ్చారో వాళ్ళందరినీ కూడా అప్పీల్ చేసుకోమని అయితే సూచించారండి. ఇలా ఈ రెండు నెలల పాటు కూడా ఈ తనిఖీలు ఏవైతే ఉన్నాయో అదేవిధంగా అప్పీల్ చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి మళ్ళీ కూడా తనిఖీలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించిందండి. వారందరూ కూడా ఇక్కడ ఏరియా హాస్పిటల్ కావచ్చు, అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయాలకు కావచ్చు వచ్చినట్లయితే కనుక ఈ తనిఖీలు అనేవి ఫినిష్ చేస్తారండి. ఈ రెండు నెలల్లో మళ్ళీ ఇన్డెప్త్గా ఇంకొకసారి అయితే ఎవరైతే ఈ అప్పీల్ చేసుకున్నారో అప్పీల్ చేసిన పర్సన్కి అసలు పెన్షన్ తీసుకోవడానికి అర్హులా కాదా, వారి యొక్క దివ్యాంగ పర్సంటేజ్ ఎంత ఉంది అనేది చూడడం జరుగుతుందండి. అయితే ఈ రెండు నెలల పాటు ఈ ప్రాసెస్ జరుగుతుంది కాబట్టి కంపల్సరీ ఎవరైతే ఈ అప్పీల్ చేసుకున్న వ్యక్తులు ఉంటారో పెన్షన్ పొందుతున్న వారు వారందరూ కూడా తప్పకుండా అయితే రావాల్సి అయితే ఉంటుందండి. అధికారులు పిలిచినప్పుడు వారికి నోటీసులు అయితే మళ్ళీ అందిస్తారు, మళ్ళీ పిలుస్తారు, అప్పుడైతే రావాల్సి అయితే ఉంటుందండి. అయితే ఇక్కడ ప్రభుత్వం ఏంటంటే ప్రజెంటు ఇక్కడ ఎవరైతే ఇలాగా టెస్టులకు వచ్చిన తర్వాత వారి యొక్క పెన్షన్లు ఆపేస్తున్నాం అని చెప్పేసి ఆందోళన చెందారో వాళ్ళందరికీ కూడా సో ప్రజెంట్ అయితే ఎవరి పెన్షన్ కూడా తీయొద్దని చెప్పేసి అయితే సూచించింది. రెండు నెలల పాటు వీరి పెన్షన్లు అయితే తొలగించరండి. ఎవరికైతే అర్హత ఉంటుందో వారందరికీ కూడా పెన్షన్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ దివ్యాంగ పెన్షన్లు పొందుతున్న వారిలో ఎవరికైతే ఈ దివ్యాంగ పెన్షన్ అర్హత లేదో అలాంటి వాళ్ళందరికీ కూడా సామాన్య భద్రత పెన్షన్ అర్హత ఉంటే కనుక ఆ యొక్క పెన్షన్ అనేది కన్వర్ట్ చేసి అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఒకవేళ కనుక సామాన్య భద్రత పెన్షన్ కూడా తీసుకోవడానికి వారికి అర్హత లేదనుకోండి, సో అలాంటప్పుడు వారిని ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు తీసుకుంటున్నట్లు గుర్తించి వారికి అర్హత లేదు కాబట్టి పెన్షన్ అనేది ఇవ్వరండి. ఎవరికి అర్హత ఉంటుందండి ఇక్కడ? ఇక్కడ మెడికల్ పెన్షన్, దివ్యాంగ పెన్షన్ తీసుకోవాలంటే కనుక ఫార్టీ పర్సెంట్ అబోవ్ ఉండాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అబోవ్ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. అప్పుడు మెడికల్ పెన్షన్ అనేది వీరికైతే వస్తుందండి. అదేవిధంగా సామాన్య భద్రత పెన్షన్ అనేది ఇక్కడ న్యూ మార్గదర్శకాల ప్రకారం అయితే కనుక యాభై సంవత్సరాల ఏజ్ అనేది ఉండాలి. లేదంటే కనుక యథావిధిగా మనకి యాభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వరకు అందరికి కూడా మెడికల్ పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది కాబట్టి ఆ ఏజ్ అన్నా ఉండాలండి. అయితే ఇక్కడ న్యూ మార్గదర్శకాల ప్రకారం ఇంకా కొత్త పెన్షన్లకి అప్లై చేసుకోవడానికి అదేవిధంగా కొత్త పెన్షన్లని మంజూరు చేయలేదు కాబట్టి ప్రజెంట్ అయితే ఈ దివ్యాంగ పెన్షన్ కాకుండా సామాన్య భద్రత పెన్షన్ సంబంధించి ఎవరైనా అర్హత కలిగి ఉంటే కనుక వారికి అయితే ఇస్తారండి. అర్హత లేకపోతే కనుక ప్రజెంట్ అయితే ఇవ్వరండి, ఆపుతారు. ఎందుకంటే ఇంకా కొత్త పెన్షన్లకి అయితే దరఖాస్తులు తీసుకోవడం లేదు కాబట్టి. ఇక అదేవిధంగా ఈ రెండు నెలల్లోని ఈ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేస్తారండి. కంప్లీట్ చేసి ఎవరికన్నా కనుక ఫార్టీ పర్సెంట్ అబవ్ ఉండి వారికి పర్సంటేజ్ వారి యొక్క స్టేటస్ అనేది దివ్యాంగ పర్సంటేజ్ అనేది దివ్యాంగ స్టేటస్ అనేది వారికి పర్మనెంట్ ఉన్నా అదేవిధంగా టెంపరీగా ఉన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం వారికి అయితే పెన్షన్లు అయితే మంజూరు చేయాలని చెప్పేసి అధికారులకైతే అయితే సూచించడం అయితే జరిగింది. కాబట్టి ఇక్కడ పర్మనెంట్ డిజబిలిటీ ఉన్నప్పటికీ లేదా టెంపరీ డిజబిలిటీ ఉన్నప్పటికీ కూడా వారికి ఫార్టీ పర్సెంట్ అబవ్ ఉండి అదేవిధంగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అబవ్ ఉండి ఉంటే కనుక వారందరికీ కూడా మెడికల్ పెన్షన్లు కంపల్సరీ ఆరు వేలు అదేవిధంగా పదిహేను వేలు కూడా పెన్షన్లు పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఒకవేళ కనుక పదిహేను వేలు తీసుకుంటున్న వారికి ఆరు వేలు పెన్షన్ ఎలిజిబిలిటీ ఉంటే ఆరు వేలు పెన్షన్ ఇస్తారండి. ఒకవేళ కనుక ఆరు వేలు పెన్షన్ తీసుకుంటున్న వారికి పదిహేను వేల రూపాయలు వస్తాయి కనుక పదిహేను వేల రూపాయలు ఇస్తారండి. లేదంటే కనుక పదివేల రూపాయల పెన్షన్ వచ్చిందనుకోండి వారికి పదివేల రూపాయల పెన్షన్ అనేది ఇస్తారండి. వారి యొక్క ఎలిజిబిలిటీ బట్టి, వారి యొక్క నీడ్ బట్టి, అంటే వారి యొక్క ఎలిజిబిలిటీ చూస్తారండి. అదేవిధంగా వారికి ఏది ఇవ్వాలో ప్రభుత్వం నిర్ణయించి వారి యొక్క పర్సంటేజ్ బట్టి, ప్రజెంట్ స్థితి బట్టి ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ ప్రాసెస్ అంతా కూడా ఈ రెండు నెలల్లో రాష్ట్ర ప్రభుత్వం అంతా కూడా ముగించబోతుంది ఈ ఎన్టీఆర్ ntr bharosa pension సంబంధించి. అదేవిధంగా రాష్ట్రంలో త్వరలో కొత్త పెన్షన్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి. ఎన్టీఆర్ భరోసా కొత్త పెన్షన్లు అంటే యాభై సంవత్సరాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా మేనిఫెస్టోలో చెప్పిన మాదిరిగా వారందరూ కూడా యాభై సంవత్సరాలు ఏజ్ ఉంటే కనుక వారికి అయితే కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేస్తామని చెప్పారండి. అంటే రాష్ట్రంలో ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఉన్నారో వీరందరూ కూడా వారి యొక్క ఆధార్ కార్డులో యాభై సంవత్సరాలు ఏజ్ ఉంటే కనుక వారికి అయితే పెన్షన్ అయితే శాంక్షన్ చేస్తామని చెప్పారండి. సామాన్య భద్రత పెన్షన్ అయితే నాలుగు వేల రూపాయలు అయితే అందరికీ కూడా పంపిణీ చేస్తామని చెప్పారు. చెప్పినట్టుగానే రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే త్వరలో ఒక కొత్త పోర్టల్ అయితే ఏర్పాటు చేసి వారందరి దగ్గర నుంచి కూడా అప్లికేషన్స్ అయితే తీసుకుంటుందండి. మీరైతే ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో వారందరూ కూడా సామాన్య భద్రతా పెన్షన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. దీంతో పాటే దివ్యాంగ పెన్షన్ కూడా అప్లై అయితే చేసుకోవచ్చండి. ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వారందరికీ కూడా పెన్షన్లు అయితే శాంక్షన్ చేయడం అయితే జరుగుతుందండి. త్వరలో అప్లికేషన్స్ అయితే తీసుకుంటారు. దీనికి సంబంధించి ఈ నెల ఎండింగ్ నుంచి ఈ నెల ఎండింగ్లో కావచ్చు, లేదంటే కనుక వచ్చే నెల మొదటి వారంలో కానీ ntr bharosa pension సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చే అవకాశం అయితే ఉందండి. దీంతో పాటే ఒక కొత్త పోర్టల్ అయితే ఏర్పాటు చేసి ఆ కొత్త పోర్టల్లో ఎవరికి ఎలిజిబిలిటీ ఉంటుందో వారి దగ్గర నుంచి అప్లికేషన్స్ అయితే తీసుకుంటారండి. సో మార్గదర్శకాలు అదేవిధంగా రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ ఒకసారి చూసుకుంటే కనుక, సో న్యూ మార్గదర్శకాల ప్రకారం చూసుకుంటే కనుక యాభై సంవత్సరాల ప్రకారం యాభై సంవత్సరాల ఏజ్ ఉంటే కనుక వారి యొక్క ఆధార్ కార్డులో పెన్షన్ అనేది శాంక్షన్ చేస్తారండి. అదేవిధంగా మూడు వందల యూనిట్లు కరెంట్ బిల్ అనేది క్రాస్ అవ్వకూడదు మీరు యూసేజ్ అనేది. అదేవిధంగా ఫోర్ వీలర్ వెహికల్ కార్ అనేది ఉండకూడదు. అదేవిధంగా ల్యాండ్ అనేది రెండున్నర ఎకరాలు మాగాని పది ఎకరాల వరకు మెట్ట, ఒకవేళ రెండు రకాల భూములు కలిగి ఉంటే కనుక రెండు కూడా ఐదు ఎకరాల లోపు ఉండవలసి అయితే ఉంటుంది, అంతకన్నా దాటి అయితే ఉండకూడదండి. అదేవిధంగా అర్బన్ ప్రాపర్టీ అనేది మూడు వందల అర్బన్ ప్రాపర్టీ అనేది వెయ్యి చదరపడుగులు దాటి అయితే మీ యొక్క ఇంటి విస్తరణ అనేది ఉండకూడదండి. అదేవిధంగా ఖాళీ ల్యాండ్ ఉన్నప్పటికీ కూడా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా దీంతో పాటు మరికొన్ని ఇక్కడ ముఖ్యమైన కొన్ని కొన్ని తీసుకో దీంతో పాటు మరికొన్ని మార్గదర్శకాలు అయితే దీంతో పాటే మరికొన్ని మార్గదర్శకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే రేషన్ కార్డ్ అనేది కావాలండి, దీంతో పాటు ఆధార్ కార్డ్ అనేది కావాలండి, బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలండి. ఎవరికంటే దివ్యాంగులు ఎవరైతే ఉంటారో దివ్యాంగులు ఉండి ఎవరైతే హాస్టల్స్లో చదువుకుంటారో వారికైతే ఉండవలసి అయితే ఉంటుంది. ప్రజెంట్ అయితే మీకైతే అవసరం లేదు. ఇక దీంతో పాటే ఇక అప్లై అప్లై చేసుకున్నప్పుడు ఖచ్చితంగా caste, income, date of birth certificates కూడా అడుగుతున్నారండి. కాబట్టి కంపల్సరీ మీరు ముందుగానే ఈ సంవత్సరం సంబంధించి అప్లై చేసుకునేది పెట్టుకోండి. రీసెంట్గా ఏ అయితే ఉంటాయో అవి అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. దీని తర్వాత కంపల్సరీ ఎవరైతే దివ్యాంగులు ఉంటారో అప్లై చేసుకున్నప్పుడు వారి యొక్క దివ్యాంగ సర్టిఫికేట్ అనేది జిరాక్స్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. దీంతో పాటు కంపల్సరీ ఎవరైతే ఈ పెన్షన్ ntr bharosa pension సంబంధించి అప్లై చేసుకుంటారో ఈ డాక్యుమెంట్స్ అన్ని కూడా మీరు అమ్మఒడి సచివాలయ ఎంప్లాయీస్ అయితే అప్లికేషన్ అనేది మీకు ఇస్తారండి. అప్లికేషన్ తీసుకుని ఇవన్నీ కూడా జిరాక్స్లు పెట్టి మీరు అప్లై చేసిన తర్వాత బ్యాక్గ్రౌండ్లో మీకు వెరిఫికేషన్ అయితే నిర్వహిస్తారండి. వెరిఫికేషన్ అనేది బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ ఏ విధంగా ఉంటుందంటే సిక్స్ స్టెప్ బ్యాలెన్స్ అనేది బ్యాక్గ్రౌండ్లో వెరిఫై చేస్తారండి. ఆ సిక్స్ స్టెప్ బ్యాలెన్స్ ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వారందరూ కూడా పెన్షన్ అనేది ntr bharosa pension అనేది శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఒకవేళ ఎవరికైనా ఎలిజిబిలిటీ లేదనుకోండి వారికైతే పెన్షన్ అనేది రావండి, గుర్తుపెట్టుకోండి. సో ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వారికి మాత్రమే పెన్షన్లు అయితే ఇస్తారండి. ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉండదో వారికైతే పెన్షన్లు అయితే ఇవ్వరండి. సో ఇంకా ఈ ntr bharosa pension సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.